Hi guys, welcome back to my channel. మేమైతే ఇవాళ కొల్లూరు వచ్చాం. కొల్లూరులో స్టోన్స్ అయితే బాగానే దొరికినాయి. అంటే వీడియో అయితే ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాం, మొన్న తీసాను వీడియో. స్టోన్స్ బాగా క్వాలిటీగా ఉన్నాయి. ఆ స్టోన్స్ వీడియో అయితే పెట్టాను చూడండి ఒకసారి, చాలా బాగున్నాయి స్టోన్స్. ఓకే, మరి మీకు మాకెందుకు చెప్తున్నాం అన్నట్టయితే మీరు కూడా ఆ స్టోన్స్ చూడండి ఒకసారి, మన ఛానల్లో ఉంది వీడియో. అంటూ ఎగలగడ్డది ఒక వీడియో పెట్టాను, అంటూ తంగడి వీడియో అయితే పెట్టాలి. ఆ వీడియో డిలీట్ అయిపోయింది నాకే తెలియకుండా. సరే మరి కొల్లూరులో అయితే డైమండ్స్ పొంటల గారి పొలంలో దొరుకుతున్నాయి అన్నారు. అంటూ వేరే చోట 1,80,00,000కు దొరికిందంట. సరే, please like, share and subscribe. మరికొన్ని ఇన్ఫర్మేషన్స్ కోసం.